చాలా యమ్మీగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. ఇప్పటి వరకు వీడియో వాచ్ చేసినందుకు దీని క్లిప్పింగ్ కట్ చేయాలి. కన్సిస్టెన్సీ is to నత్తి నత్తి వచ్చింది. హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మినప్పిండితో నేనైతే బజ్జీలు చేస్తున్నాను. దానికోసం పప్పు నానబెట్టాను, అది కూడా సన్నటి మిర్చితో చేస్తున్నాను. బజ్జీ అండ్ పకోడీ కూడా చేస్తున్నా. ప్రాసెస్ అంతా చూసేయండి. దీని తర్వాత కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీన్ని మిక్సీకి వేసుకుందాం. నేనైతే గ్రైండర్ గ్రైండర్ లేదండి, గ్రైండర్ అయితే నేను పట్టట్లేదు, మిక్సీకి వేసుకుంటున్నా. ఇంత ఫైన్గా అయితే పట్టుకోవాలి మిక్సీ. అయితే వేసుకోవాలి ఇందులో మనం. కన్సిస్టెన్సీ అనేది బజ్జీలకి ఎట్లా ఉంటుందో అట్లా చూసుకొని వేసుకోవాలి. బేకింగ్ సోడా అయితే వేస్తున్నాం మనం, సోడా ఉప్పు ఉంటుంది కదా అది. తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్, ఇంకెంతే అండి, ఏమైనా అవసరం లేదు. సాల్ట్, బేకింగ్ సోడా, బ్యాటర్ అనేది ఇట్లా ఉండాలండి.
మిర్చి తీసుకోలేదండి, సన్న మిర్చి తీసుకున్నా. మనం కర్రీకి వాడతాం కదా, అవి తెల్ల మిర్చి, ఇవి ఎక్కువ కారం ఉండవు, అందుకే ఇవి తీసుకున్నాను నేను. మధ్యకి ఘాటు పెట్టుకొని దీన్ని బజ్జీ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మిర్చిని ఇట్లా స్లిట్ చేసి ఓపెన్ చేసి ఇట్లా వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి మనం వీటిని. అటు ఇటు తిప్పుకుంటూ. బజ్జీలు వేసిన వెంటనే కదపకూడదు.
మధ్యలో ఉన్నారు అట్లా.
మిర్చి అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం నార్మల్గా అయితే మిర్చి బజ్జీ ఉంటాయి కదా, లావు బజ్జీ, అవి కారం ఉండవు కాబట్టి కొంచెం ఫ్రై అయినా సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనం సన్న మిర్చి తీసుకున్నాం కదా, సో that కొంచెం ఎక్కువ వేయించుకుంటేనే మిర్చి అనేది వేగితేనే మన కారం అనేది తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయించుకోవాలన్నమాట, మంచిగా ఫ్రై అయ్యేంత వరకు. మంచి కలర్ వచ్చాయి కదా, వీటిని అయితే మనం తీసుకుందాం. తర్వాత మిగిలిన పిండి ఉంది కదా, దీంతోనే మనం పకోడీ వేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ అయితే బియ్యం పిండి అయితే వేస్తున్నాను నేను. ఇది వేయడం వల్ల కొంచెం మెత్తగా ఉండకుండా క్రంచీనెస్ వస్తుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నా. తర్వాత ఆనియన్స్ వేసుకునేటప్పుడు ఇట్లా నలిపి వేసుకుంటే పకోడీలు బాగా వస్తాయి. ఒకసారి వేసి బాగా కలుపుకోవాలి దీన్ని.
మనం పకోడీలు అయితే ఎట్లెట్లా వేసుకుంటామో సేమ్ అంతే వేసుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసేసుకోవాలి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. మొత్తం రావాలి. టేస్ట్ చేస్తున్నా ఒకటి, చూడండి ఎంత క్రంచీగా ఉందో, బాగుంది, సూపర్. చాలా యమ్మీగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంది. ఎప్పుడు శనగపిండితో చేస్తా కానీ ఇట్లా మినప్పిండితో నేను ఎప్పుడూ చేయలేదు. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నా, టేస్ట్ బాగుందని చెప్పి ఇంట్లో ట్రై చేసా, చాలా బాగా వచ్చినాయి. చాలా యూనిక్ టేస్ట్ అనమాట. మనం మినపప్పుతో వడలు వేసుకుంటాం కదా, ఆ టేస్ట్ అయితే లేదు, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.